మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్ కోసం ఇక్కడున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Welcome to CJS Academy. ఈరోజు మనం Paper folding గురించి నేర్చుకుందాం. ఓకే, ఇంతకుముందు మనం ఆల్రెడీ పేపర్ కటింగ్ పైన మనం క్లాస్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే పేపర్ కటింగ్ కూడా చూడండి. ఓకే, ఎందుకంటే ఇవి ఎగ్జామ్లో షూర్గా అడిగే అవకాశం ఉందండి. పేపర్ కటింగ్ కానీ పేపర్ ఫోల్డింగ్ కానీ. ఇందులోనే మనకి ఏం అడుగుతాడంటే ఒక ఇమేజ్ ఇచ్చి ఆ ఇమేజ్ మొత్తం కంప్లీట్గా తను ఫిల్ చేయడు అనమాట. అక్కడ ఒక చిన్న అంటే ఎగ్జాంపుల్కి ఈ బాక్స్ అనుకుంటే ఇమేజ్ ఇక్కడ వరకు ఇస్తాడు. ఇక్కడ నెక్స్ట్ ఏమొస్తుంది అంటే ఇక్కడ మనం ఫిల్ చేయాలి. ఆప్షన్స్లో ఏదైతే సెట్ అవుతుందో ఆప్షన్ మనం ఇవ్వాలి అనమాట. మనకు భిన్న రూప పరీక్షలని, ఓకే, ఇట్లా డిఫరెంట్ టైప్స్ అడుగుతుంటాడు అనమాట. ఈ పక్క నేర్చుకుంటే బెటరు. ఓకే, చాలా సింపుల్గా నేర్చుకోవచ్చండి. రాదులే అనుకుంటే ఏది రాదు, వస్తుంది అనుకుంటే ఏదైనా వస్తుంది. అవునా? వస్తుంది అనుకుంటే ఏదైనా చేయొచ్చు, రాదులే అనుకుంటే రాదు. ఇంకోటి ఏంటంటే మనకు అంటే ఇప్పుడున్న నోటిఫికేషన్లో, ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్లో నెగటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ప్రిపేర్ అయితే బెటరు. ఇంకోటి ఏంటంటే చాలామంది నెగటివ్ మార్క్స్ ఉన్నాయి కదా మాకు ఎలాగో జాబ్ రాదు అనే ఫీలింగ్తో ఉన్నారు. అంటే నెగటివ్ మార్క్స్ లేకుంటే మీకు జాబ్ వచ్చిద్దా? నెగటివ్ మార్క్స్ ఉంటే జాబ్ రాదా? చదివే వాళ్లకు, సబ్జెక్టు ఉన్న వాళ్ళకి నెగటివ్ మార్క్స్ ఉన్నా జాబ్ వస్తుంది, లేకున్నా జాబ్ వస్తుంది. సబ్జెక్టు లేని వాళ్ళకి కొంచెం కష్టం, అంటే మీరు సబ్జెక్టు కొంచెం నేర్చుకోవాలి. ఓకే, ఇంకోటి ఏంటంటే కొందరికి నాకు అర్థం కాని ఏంటంటే ఎగ్జామ్ హాల్కి వెళ్తారు, వీళ్ళకి క్వశ్చన్ పేపర్ కూడా అవసరం లేదండి. ఫ్రాంక్గా చెప్పాలంటే ఎగ్జామ్ హాల్కి వెళ్తారు, వెళ్ళడం మాత్రం వెళ్తారు, వీళ్ళకి క్వశ్చన్ పేపర్ కూడా అవసరం లేదు, ఆన్సర్ మాత్రం చేయగలుగుతారు వీళ్ళు. ఎలా అంటే ఓ 4 ఏబీసీలు వస్తే చాలు, ఏదో సినిమాలలో ఉన్న డైలాగ్ చెప్తారనమాట, 4 ఏబీసీలు వస్తే చాలు మనకు జాబ్ వస్తుంది అని. కానీ ఒకటి చెప్పాలంటే నెగటివ్ మార్క్స్ ఉండడమే బెటరు. చదివే వాళ్లకు షూర్గా జాబ్ వస్తుంది, సబ్జెక్టు ఉన్న వాళ్ళకు షూర్గా జాబ్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడనే రాని వాళ్ళు వెళ్ళిపోతుంటారనమాట ఇంకా. అవునా? కాబట్టి నెగటివ్ మార్క్స్ ఉన్నాయని భయపడకండి, సబ్జెక్టు నేర్చుకోండి. ఇంకా టైం ఉంది కాబట్టి సబ్జెక్టు నేర్చుకుంటే బెటరు. అంతేగాని టైం వేస్ట్ చేయకండి, ఉన్న టైంని యూజ్ చేసుకోండి. ఇంకోటి చాలామంది అంటున్నారు పీసీకి ఎన్ని మార్క్స్ ఉంటాయి arithmetic reasoning పైన అని. నేను ప్రతి ఒక్క క్లాస్లో చెప్తుంటాను 70 నుండి 75 మార్కులు వచ్చే అవకాశం ఉందండి అని, ఓన్లీ రీజనింగ్ అర్థమెటిక్ పైన మాత్రమే.
అంటే మ్యాథ్స్ పరంగా తీసుకుంటే మీకు 70 నుండి 75 మార్క్స్ ఉన్నాయి. ఓకేనా? కాబట్టి మ్యాథ్స్ అనేది అంటే రీజనింగ్ అర్థమెటిక్ అనేది అంత ఆషామాషి సబ్జెక్టు కాదన్న ఉద్దేశం. ఎందుకంటే రీజనింగ్ అర్థమెటిక్ అనేది ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో వస్తుంది. మ్యాథ్స్ లేనిదే అంటే రీజనింగ్ అర్థమెటిక్ లేనిదే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటూ ఉండడం కష్టం. కాబట్టి నేను చెప్పేది ఒకటే, నేర్చుకోండి. నేర్చుకుంటే పోయేది ఏమీ లేదు. వస్తే మహా అంటే జాబ్ వస్తుంది, అంతేగాని ఇంకేమీ పోదు మనకు. జాబ్ వస్తుంది సెటిల్ ఇంకా. ఓకేనా? ఓకే, క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. మనకు పేపర్ కట్టింగ్ అనేది ఆల్రెడీ మనము క్లాస్ ఇవ్వడం జరిగింది, అది మీకు ఒకసారి చూసుకోండి. ఓకే, ఇప్పుడు మనం పేపర్ ఫోల్డింగ్ చూద్దాం. పేపర్ ఫోల్డింగ్ అంటే ఈ టోటల్గా ఒక పేపర్ అనుకుందాం. టోటల్గా ఒక పేపర్ అంటే ఇది టోటల్గా ఒక పేపర్. ఈ పేపర్ని ఏం చేస్తున్నాడంటే మధ్యలోకి ఫోల్డ్ చేస్తున్నాడు. అంటే ఈ భాగం అనేది ఇక్కడికి వచ్చేస్తుంది. అంటే ఇక్కడ ఉంది కదా, దీన్ని మధ్యలో ఫోల్డ్ చేస్తున్నాడు కాబట్టి, అంటే మధ్యలోకి మడత పెడుతున్నాడు కాబట్టి ఇది ఇక్కడ అయిపోయింది. ఇలా అయిపోయినప్పుడు ఒకసారి చూడండి, మనకి ఇక్కడ ఇలా ఉన్నాయి, ఇక్కడ ఈ విధంగా ఉన్నాయి. ఇదే కదా మనకున్న క్వశ్చన్. ఇది ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడున్న ఈ బాల్స్ ఎటువైపు రావచ్చు? దీనిపైకి వస్తాయి, అవునా? అసలు యాక్చువల్గా ఇక్కడ వస్తాయి. ఇక్కడ వచ్చినప్పుడు ఎక్కడ ఉంటాయి? ఇలా ఉంటాయి. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటాయి. అంటే మధ్యలో ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ కొద్ది గ్యాప్ ఉంటుంది, ఇక్కడ కొద్ది ఎగ్జాక్ట్గా ఈ ఇక్కడ ఉన్నది అంటే ఇది మిడిల్లోకి వచ్చేస్తుంది, ఇక్కడికి వచ్చేస్తుంది. ఇది ఇలా ఫోల్డ్ అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు మన ఆన్సర్ ఏమనుకోవచ్చు? 4 ఆప్షన్లు ఉంటాయి ఈ విధంగా. ఇది ఆప్షన్ ఏ అనుకుందాం, ఇది బి, ఇది సి, ఇది డి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఆన్సర్ చెప్పాను. మరి ఆన్సర్ ఏది మనకు? ఏనా, బీనా, సీనా, డీనా? ఆన్సర్ ఏ అనేది రైట్ ఆన్సర్, అవునా? ఎలా అంటారా? ఒకసారి చూడండి, ఇక్కడున్న ఈ 2 బాల్స్ ఎగ్జాక్ట్గా ఉన్నాయి, అవునా? కింద ఉన్న 2 బాల్స్ కూడా ఎగ్జాక్ట్గా ఉన్నాయి. ఇక్కడ మనకి ఏ విధంగా ఉంది? ఇలా ఉండే, అవునా? ఇక్కడ ఈ మిడిల్లోకి ఇది వచ్చేసింది, ఇది ఫోల్డ్ చేస్తే మిడిల్లోకి వచ్చేసింది. కాబట్టి ఇది మన ఆన్సర్ అవుతుంది. అంతేగాని ఇది కాదండి, ఇది కరెక్టే ఉంది, కానీ ఇక్కడ చూసారా మొత్తం ఎడ్జ్లోకి వెళ్ళిపోయింది.
ఇది మిడిల్లో ఉండాలి అసలు యాక్చువల్గా. ఇది ఎడ్జ్లోకి వెళ్ళిపోయింది కాబట్టి ఇది మన ఆన్సర్ కాదు, అవునా? ఇది అయ్యే అవకాశమే లేదు. ఇది కూడా ఇది ఇటు వెళ్ళిపోయింది, ఇది ఇటు వెళ్ళిపోయింది కాబట్టి ఇది కూడా అయ్యే అవకాశం లేదు. కాబట్టి మన ఆన్సర్ ఏంటి ఇప్పుడు? ఆప్షన్ ఏ అనేది మన ఆన్సర్. ఇంకా మీరు ఎవరైనా మన CJS Academy online కోచింగ్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు త్వరగా జాయిన్ అయిపోండి. ఎందుకంటే ప్రజెంట్ మీకు ఒక ఆఫర్ అంటూ నడుస్తుంది. ఆఫర్ ఏంటంటే మీకు 3000 రూపీస్కే, ఓన్లీ 3000 రూపీస్కే మీకు లైఫ్ టైం క్లాసులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది ఫస్ట్ టైం అనుకుంటా CJS Academy లో ఇలాంటి ఆఫర్ రావడం. కాబట్టి మీరు ఇంకెవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే త్వరగా జాయిన్ అయిపోండి. ఇంకోటి ఏంటంటే ఈ ఆఫర్ అనేది పరిమిత కాలం మాత్రమే ఉంటుంది, కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ ఆఫర్ని యూజ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు త్వరగా జాయిన్ అయిపోతే బెటర్. ఇలాంటి ఆఫర్ వస్తుంది అనేది కూడా కష్టం, ఎందుకంటే మన దగ్గర సబ్జెక్ట్ అలా ఉంటుందండి. కాబట్టి ఆలోచించుకొని జాయిన్ అయిపోండి, సబ్జెక్టు నేర్చుకుని ట్రై చేయండి. ఒకటి మాత్రం షూర్గా చెప్పగలనండి, సబ్జెక్ట్ ఉంటే ఏ జాబ్ అయినా కొట్టొచ్చు, అది పీసీ అయినా గ్రూప్ 2 అయినా. చాలామంది కాంప్రమైజ్ అవుతుంటారు, బీఈడి చేసి పీజీ చేసి డిగ్రీ అయిపోయి పీసీ జాబ్ వస్తే చాలు అని. మీరంతా చదివినప్పుడు సబ్జెక్టు నేర్చుకోవాలని ఆకృత ఉన్నప్పుడు పీసీ జాబ్ ఏంటండి, డైరెక్ట్ గ్రూప్ 2 జాబ్ కొట్టొచ్చు. జస్ట్ సబ్జెక్టు నేర్చుకోవాలి. మనం కొన్ని పేపర్లలో చూస్తుంటాం, ఇంటరు 3 టైమ్స్ ఫెయిల్ అయ్యారు, 4 టైమ్స్ ఫెయిల్ అయ్యారు, కానీ వాళ్ళు ఇప్పుడు ఒక హోదా జాబ్లో, ఒక హుందా జాబ్లో, అంటే ఒక దాంట్లో మంచి జాబ్లో ఉన్నారు, ఒక మంచి హోదాలో ఉన్నారు అని చదువుతుంటాం పేపర్లలో కానీ అక్కడ కొన్ని బుక్స్లో కానీ. వాళ్ళు వాడేటివి ఏంటివంటే మనం ఇంతకుముందు ఎంత చదివినా మనం కాదు, ఇప్పుడు ఎంత సబ్జెక్టు నేర్చుకుంటున్నాము అని. ఈ సబ్జెక్టు యూజ్ అవుతుంది మన లైఫ్కి. ఇంతకుముందు ఏంటంటే మనకు సర్టిఫికెట్లు యూజ్ అవుతాయి. గతంలో చదివినవి అంటే మీరు ఇంటర్ కానీ డిగ్రీ కానీ బీఈడి కానీ పీజీ కానీ లేకుంటే 10th కానీ ఏమైనా అవి ఏంటివంటే మీకు సర్టిఫికెట్స్, అవి యూజ్ అవుతాయి. ఇప్పుడు నేర్చుకునేది లైఫ్, ఇప్పుడు మీరు నేర్చుకునే సబ్జెక్ట్ లైఫ్ అవుతుంది. కాబట్టి కొంచెం అన్ని రోజులు కష్టపడ్డారు కదా సర్టిఫికెట్ల కోసం, కొన్ని రోజులు కష్టపడండి, మీకు ఒక లైఫ్ అంటూ ఏర్పడుతుంది. ఓకేనా? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి మన పేపర్ ఫోల్డింగ్లో. ఇంకెవరైనా పేపర్ కటింగ్ చూడని వాళ్ళు ఉంటే పేపర్ కటింగ్ చూడండి, మన దగ్గర క్లాసులు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నాడు పేపర్ని, ఇంతకుముందు ఇలా ఉంటే ఇక్కడ మర్చాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఇది పేపర్ అనుకుంటే పైనుండి కిందికి మరుస్తున్నాడు, అంటే పైనుండి కిందికి ఫోల్డ్ చేస్తున్నాడు పేపర్ని. అవునా? అర్థమవుతుందా ఎక్కడ చేస్తున్నాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇలా చేసినప్పుడు ఇక్కడున్న ఇవి అంటే ఇక్కడున్న ఈ గుర్తులు ఇటువైపుకి వస్తాయి అసలు యాక్చువల్గా, అంటే ఈ పైది అనేది కిందికి వస్తుంది. ఈ పేపర్ అనేది ఇక్కడ మరుస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఉన్నాయి కదా గుర్తులు. ఇటు సైడ్ వచ్చినప్పుడు ఆల్రెడీ ఇటు సైడ్ ఏమున్నాయి మనకు, ఈ విధంగా ఉన్నాయి.
అవునా? ఈ విధంగా ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు మళ్ళీ ఈ గుర్తులు వచ్చినప్పుడు మరి ఈ గుర్తు ఎలా అయిపోతుంది? ఒకసారి చూడండి. Option A, option B, option C, option D. ఏదండి రైట్ ఆన్సర్? చాలా సింపుల్గా చెప్పొచ్చు. ఓకేనా? ఇక్కడ ఏమవుతుందంటే మనకి త్రిభుజం ఉంది కదా, ఓకే, ఇక్కడ ఇలా ఉంది, త్రిభుజం అనేది ఉంది. ఇప్పుడు ఈ త్రిభుజం పైకి ఈ త్రిభుజం అనేది వచ్చేస్తుంది. అంటే ఏ విధంగా రావచ్చు? ఈ విధంగా వస్తుంది. అవునా? మరి ఇక్కడేముంది? ఇక్కడ అర్ధవృత్తం ఉంది. ఎలా ఉంది? ఇలా ఉంది. ఇది ఏమవుతుంది? ఇటు సైడ్ వచ్చేసరికి ఇలా అయిపోతుంది. అవునా? కాబట్టి మన ఆన్సర్ ఏంటి? ఆప్షన్ ఏ అనేది మీ ఆన్సర్ అండి. క్లియర్? అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూద్దామండి. మనకేమని చూడండి, ఇందాక చెప్పినట్టే ఇది మొత్తం ఒక పేపర్. అవునా? అంటే ఇలా ఉంది, ఇదంతా ఒక పేపర్ అనుకుంటే ఇక్కడ మనకి ఏమున్నాయి? మధ్యలోకి ఫోల్డ్ చేశాడు. ఇక్కడ ఒక డాట్ ఉంది, ఇక్కడ ఒక డాట్ ఉంది, ఇక్కడ ఏముంది? జీరో ఉంది, ఇక్కడ ఈ విధంగా ఉంది. మరి దీన్ని ఫోల్డ్ చేసినప్పుడు అంటే పైనుండి కిందికి తీసుకొచ్చినప్పుడు, ఇది పేపర్ అనుకుంటే పైనుండి కిందికి ఫోల్డ్ చేస్తున్నాం. కిందికి ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఏ విధంగా ఫోల్డ్ అవుతుంది, అంటే ఏ విధంగా మనకి ఏర్పడుతుంది పేపర్ అనేది. సో చూడండి, option A, option B, option C, option D. ఏ విధంగా అవుతుందండి? ఏ విధంగా అవుతుంది అనేది మీరే ఆన్సర్ చేయండి. ఓకే, మీరు తెలిసిన అంటే కొంచెం జస్ట్ చూడగానే మనం ఆన్సర్ ఇవ్వచ్చు. ఆల్రెడీ ఆన్సర్ అనేది చాలామంది తెలుసు ఆల్రెడీ, అంత సింపుల్గా ఉంది. కానీ ఇంత సింపుల్ కాదని ఇంకా డెప్త్గా అడుగుతాడు మనకు ఎగ్జామ్లో. ఇది జస్ట్ మీకు తెలియాలి అనే ఉద్దేశంతోనే కొంచెం సింపుల్గా ఇవ్వడం జరిగిందనమాట. ఇంకా కొంచెం డెప్త్గా అడిగే అవకాశం ఉంది ఎగ్జామ్ హాల్లో, అది కూడా మనం కోచింగ్లో నేర్చుకుందాం. ఓకే, ప్రతి ఒక్క పాయింట్ ఎలా వచ్చింది అనేది మనం కోచింగ్లో నేర్చుకుందాం. మీరు ఇంకెవరైనా కోచింగ్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు త్వరగా జాయిన్ అయిపోండి. ఆఫర్ అనేది క్లోజ్ అయిపోతే మేము ఏం చేయలేమండి. ఆఫర్ ఉన్నప్పుడు జాయిన్ అయిపోతే బెటర్. ఆఫర్ అయిపోతే యథావిధిగా అమౌంట్ ఉంటుంది కాబట్టి సబ్జెక్టు నేర్చుకునే ట్రై చేయండి. ఓకే, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరే చేయండి కామెంట్లో, ఆప్షన్ ఏనా, బీనా, సీనా, డీనా అనేది. కానీ క్లాస్ చూసి ఊరుకోకండి, మీకు ఇలా ఏదైతే ఆన్సర్ అనబడుతుందో అది కామెంట్లో చేయండి. అది రైట్ అయినా పర్లేదు, రాంగ్ అయినా పర్లేదు, ట్రై చేయండి. ఓకే.